అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్. మైదుకూరు సంత రావడం జరిగింది. ఈ సంత ప్రతి శనివారం కూడా జరుగుతుంది. అడ్రస్ వచ్చి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్ లో జరుగుతుంది, మెయిన్ రోడ్ లో. ఇది వచ్చేసి Mydukur Nandyal highway bus stand నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో జరుగుతుంది సంత. మా ఫ్రెండ్ భాష వచ్చాడు. లోపల వేరే చూద్దాం సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో. మేకపోతులు కావాలంట, షెడ్ కొత్తగా పెట్టినాడు.
ఉన్నాయి. ఎంత అయిపోయావునా పిల్లలు? ఎటు అయిపోయినా? పద్నాలుగున్నర చెప్తాడు. ఫిక్స్ రేట్ ఏమో తగ్గించుకుంటారు. ఎన్ని పిల్లలనా? ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయంట. పద్నాలుగున్నర చెప్తున్నాడు. ఈ పక్క కొన్ని ఉన్నాయి పోతులు. నేనా ఎంత అయిపోయా పోతులు?
జత ఐదు వేలు చెప్తాను, జత ఎనిమిది వేలు చెప్తాను.
జత
ఐదు వేలు తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు ఐదు వేలు అటు ఉన్నాయంట. సైజులు బట్టి ఉన్నాయి. పిల్లలు అయితే ఒక రేటు, ఒక రకమైన అయితే ఒక రేటు ఉన్నాయి. నేనా ఎంత అయిపోయినావు?
పద్నాలుగున్నర చెప్పినా నా జత.
పద్నాలుగున్నర చెప్తున్నాడు. పోతులు, కలర్ పోతులు. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, అమ్మినట్టు ఉన్నారు. ఎంత పైన ఆయన?
పద్నాలుగు వేల ఏడు వందలు.
పద్నాలుగు వేల ఐదు వందలా? పద్నాలుగు వేల ఐదు వందలతో పోయినాయంటాయి. లోడు ఎత్తుతున్నారు. జత పద్నాలుగు వేల ఐదు వందలతో. ఇంకా రెండు రెండు పిల్లలు ఎదుగుతున్నాడు ఒక్కొక్కరు. ఈ పిల్లలే పోయింది పద్నాలుగు వేల ఐదు వందలతో. అన్ని పైకి ఎత్తుతున్నారు. ఈ పక్క కొన్ని ఉన్నాయి, బేరం అడుగుతున్నారు. తీర్చండాలే పెద్ద ఆయన తీ అంటున్నాడు. చూద్దాం బేరం ఎంతకైతాయి.
ఈ రెండు పట్టుకోయా పిల్లలు దంపుదాము
పన్నెండు వేలకు అడుగుతున్నారు వీళ్ళు. బేరం ఎట్టయితుందో చూడాలా. ఆల్రెడీ ఎత్తుతున్నారు లోడు. ఎంతతో పోయినాయన?
పదహైదు వేల ఒక వంద.
పదహైదు వేల ఒక వంద. పదహైదు వేల ఒక వందతో పోయినాయంట పిల్లలు. ఇంకా ఉన్నాయంట. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి. ఎంత అయిపోయావునా? ఎంత? పదహారు వేలతో కొన్నాడంట. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి.
ఎంత అయిపోయావునా? ఎంత అయిపోయావు?
కట పన్నెండున్నర చెప్తాను.
పన్నెండున్నర పన్నెండున్నర చెప్తాడు కట్ట. ఇప్పుడే కట్ట లోడ్ ఎక్కుతున్నారు. ఇవి పదహైదు వేల ఒక వందతో. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, పెద్ద కట్ట. చూద్దాం ఎంత కడుగుతారో.
ఏ రావని ఫోన్ చేసావట? ఏ వాడు వీడియో
ఈ పక్క చూద్దాం, ఈ రేటు చెప్పాలా. ఎంత అయిపోయాయా? ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి. ఎంత అయిపోయా పెద్దయా? పదమూడున్నర వెయ్యి చెప్తున్నాడు జత వచ్చేసి. ఇలా పెద్ద అంటే ఈ పక్క కొన్ని ఉన్నాయి, అన్నీ చిన్న పిల్లలే. ఎంత అయిపోయాయా? ఇది చూద్దాం ఎంత చెప్తున్నాడో రేటు. ముప్పై ఐదు ఉన్నాయంట పొజ్జి వాళ్ళు. ఎంత అయిపోయాయా? ఎంత అయిపోయా రేటు? పద్నాలుగు వేలు
పదహారు వేలు పద్నాలుగు వేలు కాదు, తిక్కుమోహన్ మాకు తెలిసిన మాట్లాడుతారు
పద్నాలుగు వేలు చెప్తున్నాడంట. ఈ పెద్ద పోటీలు ఇప్పుడే దించినారు, భారీ సైజు ఉన్నాయి. అన్ని జోన్ మాదిరి పెట్టుకున్నారు పక్కకు పోకుండా ఇల్లు. ఎందుకంటే పెద్దవి కాబట్టి తప్పించుకొని పోతే పట్టుకోలేరు. ఏం పేరు? దినేష్. ఎవరు? మూలవారిపల్లి అంట పిల్లోడు సబ్స్క్రైబరు. ఎవరు మీటేనా జీవాలు? ఎంత అయిపోయాయా? పదిహేడున్నర. పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. పెద్ద అంటే
కాదు మా, నువ్వు వచ్చింది మా వాకలేదు మామ, వాకలేదు.
ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటాడు. ఈ పక్క పెద్ద పోటీలు ఉన్నాయి. ఎంత అయిపోయానా? బేరం జరుగుతుంది. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి పిల్లలు. ఎంత అయిపోయానా? అవునా? ఎంత అయిపోయినా రేట్ ఎంత?
తీసుకున్నా పద్దెనిమిది ఐదు వందలు.
పదమూడు వేల ఐదు వందలు ఉన్నాయంట, కొన్నాడంట. సో దేననే ఈ పక్క బేరం అవుతాయి. మూడు పిల్లలు అడుగుతారు. పన్నెండు వేలతో మూడు పిల్లలు అడుగుతున్నాడు. ఎన్ని మేకలే. ఎంత అయిపోయానా మేకలు? ఎంత అయిపోయారు?
ఒక్కొక్కటి ఒక్కొక్క ధర తీసుకుంటాను నేను.
రకరకాలు రకరకాలు ఉన్నాయా? కొంచెం అందాజుగా చెప్పు.
లాస్ట్ తొమ్మిది ఐదు.
తొమ్మిది వేల ఐదు వందలు యావరేజ్గా పడతాయంట ఒక్కొక్కటి మేకలు పిల్లలు అనుకున్నాయి.
ఈ పోతులు ఇవన్నీ ఎంత అయిపోయానా? ఎంత అయిపోయినా? ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు జత పోతులు ఇవి. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి, దీనిలో కాడ ఎవరు లేరు. ఈ పక్క పోదాం. ఏం పెద్దయా
ఇంకేమయ్యా, ఏమయ్యా ధర లేదయ్యా, మాకు పక్కన ధర లేదు.
ధర లేదంట.
ఈ బేటలు ఎనుములు మంతరు ఎనుములు ఈ జీవాలన్నీ తొక్కి పెడతానా?
ఎనుములు తొక్కి పెడు.
ఎకోలా ఎకోలా పెట్టమని చెప్పు. నేను చెల్లి ఇంట్లో మార్చాము. ఎనుములు ఇవన్నీ ఇటు పోతాయి, మందలు దొక్కుతానాయి, కాళ్ళు చేతులు ఇరుగుతాను. ఎవరు కట్టియాలా?
అంతే కదా మళ్ళా,
నాయకులు పో మీరు ఒకరో ఎనమలు సంచి వేయమని నన్ను
అంతే. ఎనుములకు తందర
ఇవన్నీ సన్నజీవాలు అవి బెదిరుకొని పోతాంటాయి. ఇక్కడ జనాలు మందలు అన్నీ దొక్కుతున్నాయి.
అవు ఎనుములేటికి భయం.
అది ఫోటోలో పోయి నేను ఇప్పుడే చూస్తాం మనం రోజు చూస్తా ఉంటాను.
సర్లే వచ్చాదిలే వచ్చాదిలే ఇబ్బంది లేదు, వచ్చాదిలే పెట్టుదాలే.
ఈ సందులో అది వేయమను
ఏమంటే వీళ్ళు ఎనుములకు ఈ అడ్డం వచ్చాయి కాబట్టి జీవాలు బెదురుకుంటున్నాయి అంట అన్నాడు పెద్ద ఆయన. అవి సపరేట్గా ఒక పక్కకు ఉంటే కన్నా వీళ్ళకి ఆ ఇడ్డం ఇబ్బంది ఉండదు. దీన్ని ఒకరోజు చక్కగా చేయమని పెద్ద ఆయన అడుగుతున్నాడు.
మాట పేరు నేను.
నేనా పెద్ద పోటీలు ఉన్నాయి చూద్దాం. ఏ నీటేనా? ఎంత అయిపోయావా పెద్దవి? ఎంత అయిపోయావా పెద్ద పోటీలు కొన్నావా?
కొన్నాను ముప్పై రెండు వేల ఐదు వందలు.
ఎంతనా? ముప్పై రెండు వేల ఐదు వందలు కొన్నాయంట. దైనయ్య జత వచ్చేసి. ఇక్కడ కట్ట గొర్రెలు ఉన్నాయి. ఎంత అయిపోయాయా గొర్రెలు? ముప్పై ఆరు వేలు చెప్పావా? ముప్పై ఆరు వేలు చెప్పాడు. ఎన్ని గొర్రెలు? ఎన్ని గొర్రెలు? ఎన్ని గొర్రెలు అంట? పదహారు గొర్రెలు ఉన్నాయా? పదహారు గొర్రెలు, పిల్లలు కొన్ని ఉన్నాయి. ఈ పక్క చూద్దాం. ఈ పక్క ఉన్నాయి గొర్రెలు కొన్ని, పిల్లలు ఉన్నాయి దీనిలకు. ఏనా గొర్రెలు నీటి ముప్పై నాలుగు వేల? ఎన్ని గొర్రెలు ఉన్నాయో?
ఇరవై నాలుగు పదహైదు వేలు ఉన్నాయి.
ఇరవై నాలుగు గొర్రెలు, పదహైదు పిల్లలు ఉన్నాయంట. ఇదయ్యా ఈయన అమ్మిపోతారు. పోయిన వారం ఈయన నెంబర్ కూడా పెట్టినా ఆల్రెడీ. ఈయన అమ్మిపోయినాడు అమ్మిపోయినాడు ఇంకా ఫోన్లు చేసినారట చాలా మంది.